హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే vanilla sponge cake recipe అయితే షేర్ చేశానండి. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మనకి beater కానీ oven కానీ ఏమీ అవసరం లేదన్నమాట. ఈ ఎక్విప్మెంట్ ఏమీ లేకుండానే టేస్టీగా ఇంకా మంచి కన్సిస్టెన్సీతో అయితే స్పాంజ్ కేక్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంట్లో మనకి అవైలబుల్గా ఉండే వంట పాత్రలతోనే ఈజీగా ఈ స్పాంజ్ కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి మనం ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఒక కప్ అయితే షుగర్ తీసుకోవాలి. తీసుకొని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోండి షుగర్ని. అలాగే బటర్ తీసుకోండి, ఒక బ్లాక్ తీసుకున్నానండి బటర్ అయితే. అలాగే ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను ఇదే మిక్సీ జార్లోకి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే వెనీలా ఎసెన్స్ అండి. ఇది పెద్ద స్పూన్ కాబట్టి హాఫ్ స్పూన్ వేసాను, లేదు చిన్న స్పూన్ అయితే ఫుల్ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీలో ఇలా ఫైన్గా ఫ్రాతీగా వచ్చే విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి షుగర్ ఏ కప్తో తీసుకున్నానో అదే కప్తో మైదా తీసుకోండి. ఇందులో అయితే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. వేసుకొని ఇలా మంచిగా సీవ్ చేసుకోవాలండి. దీనిలో ఏమైనా లంప్స్ ఉంటే ఇందులోకి వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మనం మిక్స్ చేసుకోవాలండి ఈ బ్యాటర్ని. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే చేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలండి, క్రీమీగా రావాలన్నమాట ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీతో. ఇప్పుడు వచ్చేసి కేక్ ట్రే తీసుకోండి. మీరు ఎందులో చేసుకోవాలనుకుంటున్నారో ఆ కే బేకింగ్ ట్రే తీసుకొని అందులో మనం అయితే బటర్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసుకోవాలి ఫస్ట్. చేసుకొని బటర్ పేపర్ అండి, ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. బటర్ పేపర్ వేసేసి దానిపైన కూడా కొద్దిగా బటర్ కానీ అలా లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకునే బ్యాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఈ బేకింగ్ ట్రేలోకి. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఎయిర్ బబుల్స్ ఏవైనా ఉంటే అవి నార్మల్గా అయిపోతాయి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కాజు బాదం వేసాను. నెక్స్ట్ అయితే ఇలా ఒక గిన్నె తీసుకొని ఇసుక వేసుకోవాలండి. ఇసుక వేసి ఇలా స్టాండ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి స్టవ్ మీద. ప్రీ హీట్ అయి ఉన్న దానిలో ఈ కేక్ ట్రే అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కాసేపటికైతే ఇలా మనకి కొంచెం పైకి వస్తుందండి, కేక్ పొంగుతుంది కదా. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయ్యేటప్పటికి ఇలా కేక్ అయితే కంప్లీట్గా బేక్ అయి ఉంటుందండి. చూస్తున్నారు కదా, నైఫ్కి అసలు ఏమీ అంటుకోకుండా వచ్చింది, బేక్ అయిపోయినట్టే. కొద్దిగా చల్లారిన తర్వాత మనం దీన్ని డీమోల్డ్ చేసేసుకోవడమే అండి.
చూడండి, మనకి నీట్గా వచ్చేసింది, ఎక్కడా అతుక్కోలేదన్నమాట ట్రేకి. బటర్ పేపర్ వేసాం కాబట్టి మనకి మైదాతో డస్టింగ్ చేయాల్సిన అవసరం ఉండదండి. బేక్ అయిన తర్వాత మనం ఇలా బటర్ పేపర్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇవైతే ఆన్లైన్లో దొరుకుతున్నాయండి. స్క్వేర్ షేప్లో అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ షేప్ కావాలంటే అదే షేప్లో మనం కట్ చేసి వేసుకోవచ్చు అనమాట, మనం పెట్టుకునే బేకింగ్ ట్రేని బట్టి. అంతే అండి, కేక్ చూడండి ఎంత నీట్గా ప్రిపేర్ అయిపోయిందండి. కన్సిస్టెన్సీ కానీ కలర్ కానీ అలాగే టేస్ట్ కానీ ఎక్సలెంట్ అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో, అలాగే మాయిస్ట్గా కూడా ఉందండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి ఇందులో. సో మాయిస్ట్గా వచ్చింది కేక్, డ్రైగా కాకుండా. ఇదండి ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే ఈజీగా. ఎక్కువగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా మనం ఎక్కువ యూజ్ చేయలేదండి, చాలా తక్కువే వేసాం, తక్కువ క్వాంటిటీలోనే. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా అవసరం ఉందండి, దీని టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. కన్సిస్టెన్సీ కూడా అలానే వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీనిపైన మీరు ఐసింగ్ చేసుకోవచ్చు క్రీమ్తో. క్రీమ్ కేక్గా కూడా దీన్ని రెడీ చేయొచ్చండి. ఇదైతే బేసిక్ కేక్ అన్నమాట. కూల్ కేక్గా అయినా కన్వర్ట్ చేయొచ్చు, లేదంటే క్రీమ్ కేక్గా అయినా చేసుకోవచ్చు అండి, మీ చాయిసే. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.